అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేసి కోరుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే ఎండ అయితే స్టార్ట్ అయిందండి. 6:30 టైము, కానీ సన్ రైజ్ మాత్రం భలే ఇదిగా అనిపిస్తుంది. అప్పుడే స్వెట్టింగ్గా అనిపిస్తుందండి 6:30కే. ఇంకా ఒక మంచి టీ తాగేసామంటే మన డే అనేది స్టార్ట్ చేయొచ్చు. టీ కాఫీలు అనేది ఎంత మానుకుందాం అనుకున్నా అసలు మానుకోలేకపోతున్నాము. ఇంకా ఇవాళ దోసపిండి ఉంది, అట్లాగే దోశ వేద్దాం అనుకుంటున్నాను. దోశలోకి ఎర్రకారం వేస్తున్నాను. ఎర్రకారంలోకి మామూలుగా ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు వేసుకుంటాం కదా. ఇవాళ అయితే ఎండుమిరపకాయలు ఏం వేయట్లేదు, కారం వేద్దాం అనుకుంటున్నాను. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. గుడ్డు దోశలోకి, కారం దోశలోకి ఇది కూడా బాగుంటుంది. మామూలుగా ఎండుమిరపకాయలు కారం 2-3 వేరియేషన్స్లో వేసుకుంటారు. మిరపకాయలు నానబెట్టేసి వేసుకుంటారు, ఎండుమిరపకాయలు అదే మామూలుగా డైరెక్ట్గా వేసుకుంటారు, కారం వేసి వేసుకుంటారు. నేనైతే ఇప్పుడు ఒట్టి కారమే వేస్తున్నాను. తక్కువ క్వాంటిటీయేనండి, అంటే ఇద్దరమే కాబట్టి సరిపోతుంది ఇది మాకు. ఎక్కువ పెట్టుకొని స్టాక్ పెట్టాల్సిన పని కూడా ఏమి ఉండదు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనం ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మీ ఎక్కువ ఉన్నాము అనుకుంటే అప్పుడు ఒక 2 డేస్కి 3 డేస్కి వచ్చేలాగా వేసుకోవచ్చు. ఇదైనా మాకు 2 డేస్ వస్తుందండి ఈజీగా. ఇదంతా అయిపోదు కదా, ఇదైనా 2 డేస్ ఉంటుంది. ఇంకా అట్లాగే దోశ కూడా వేసేద్దాము, త్వరగా రెడీ అవ్వాలి కదా అనేసి దోశలు కూడా వేస్తున్నాను. వాళ్ళ జర్నీ ఉందండి, నెల్లూరుకు వెళ్ళే పని ఉంది, అందుకోసమని అనుకోని ప్రయాణం సడన్గా రెడీ అవ్వాల్సి వచ్చింది. ఇంకా దోశ అయితే వేసేస్తున్నా, టైం లేదు కదా, దోశ తినేసి వెళ్ళిపోదామైతే అనుకున్నాము. ఇంక ఇట్లాగా దోశలన్నీ తినేసిన తర్వాత ఫ్రెష్ అయ్యి దేవుడికి పెట్టేసి బయలుదేరదాము. అప్పుడు పని అయిపోతుంది. పెద్దగా పని ఏమి ఉండదులేండి, ఇల్లు క్లీన్ చేసేది ఒకటే ఉంటుంది. అంట్లు అవి నైటే కడిగేస్తాను కాబట్టి ఉదయం పూట అయితే పెద్దగా ఏమీ ఉండవు. ఇంకపోతే ఇప్పుడు తిన్నవి కాబట్టి ఇవి సాయంకాలం వచ్చి కడిగేసుకోవచ్చు. దోశలు అయితే ఎంత పలుచగా వస్తున్నాయో చూసారా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నేను ఇది మిక్సీకే పట్టానండి దోసపిండి, ఈసారి మిల్లుకు వేయలేదు, అంటే కొంచెం క్వాంటిటీయే వేసాను, అందుకని మిక్సీకే పట్టేశాను. ఇంక ఇట్లాగా దోశలన్నీ వేసి కారం వేస్తున్నాను. ప్లేట్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది.
చాలా బాగా వచ్చాయి దోశలు కదా కలరు. మామూలుగా మనం అటుకులు అవి వేసుకుంటాం కదా, అవి టేస్ట్ బాగానే అనిపిస్తాయి. ఇంక మేమైతే స్టార్ట్ అయ్యామండి. కారులో మా చిరుతిండి చూపిస్తానండి మీకు. జర్నీ చేసినంతసేపు ఏదో ఒకటి తీసుకుంటూనే ఉంటాము. ఇంక నేనైతే ఈవేళ వేరుశెనగ ముద్దలు ఉన్నాయి కదా, అప్పటికే 10:30 అయిపోయింది టైము. ఇంకా వేరుశెనగ ముద్దలు ఉంటే ఒలిచిస్తున్నాను కవర్లు తీసి. నేను, మా వారు, మా వదిన వెళ్ళాము. చిన్న పని ఉండి వెళ్ళామండి. ఇంక ఇక్కడ ఆయిల్ అది పోయించుకునేసి స్టార్ట్ అయ్యాము. వెళ్ళిన పని కూడా అయిపోయిందండి ఫాస్ట్గానే. ఇంకా మా అమ్మాయి దగ్గరికి వెళ్ళి, తన హాస్టల్లో ఉంది కదా, తనని చూసి ఇంకా తర్వాత రిటర్న్ అయ్యాము. అప్పటికే మధ్యాహ్నం టైం అయిపోయింది. ఇంక భోంచేద్దామని చెప్పేసి ఎక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తున్నాము. ఇంకేం వెళ్తాము హోటల్స్కి, ఇక్కడికే పార్సిల్ తెస్తే కారులో తిందాం అనుకున్నాము. ఇంక మరి వెళ్ళారండి ఈయన, ఏం తీసుకొస్తారో చూడాలి మరి. ఈలోపు నేను మా వదిన ఉప్పర్ మీటింగ్ పెట్టాము. మాట్లాడుకుంటున్నాము, ఉంటాయి కదండి ఫ్యామిలీ విషయాలన్నీ. ఈలోపు మా వారు ఫోన్ అయితే ఇక్కడే పెట్టి వెళ్ళారు. తెలిసిన వాళ్ళ నెంబర్లు అయితే ఎత్తుతానండి, తెలియని నెంబర్లు కొత్త నెంబర్లు అయితే నేను తీయను. వస్తూనే ఉంటాయి కంటిన్యూగా ఫోన్స్ అయితే. ఫోన్ ఇక్కడ ఫోన్ ఆయన ఫోన్ దగ్గర మన దగ్గర ఉందంటే మాత్రం మోగుతూనే ఉంటాయి. ఇంకా అలాగే ఈయన కూడా ఏవో తీసుకొచ్చారు, మరి పార్సిల్ తీసుకొచ్చారు. అది బిర్యానీ తీసుకొచ్చారంట. ఇంక మామూలుగా రైస్ అవన్నీ కర్రీస్ అవన్నీ ఎక్కడ పెట్టుకుంటాంలే అని బిర్యానీ తీసుకొచ్చారంట. ఇంకా అదే నేను సర్వ్ చేస్తున్నాను ముగ్గురికి. క్వాంటిటీ చాలా ఎక్కువ ఇచ్చారండి. ఆ ప్రైస్కి క్వాంటిటీ చాలా ఎక్కువ అనిపించింది. మేము తినలేకపోయాం అసలు, ముగ్గురికి ఎక్కువైపోయింది. ఒక పార్సిల్ అయితే అసలు ఓపెన్ కూడా చేయలేదు, అలాగే ఇంటికి తీసుకొచ్చేసాము. చాలా ఎక్కువ క్వాంటిటీ ఇచ్చారు. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది నాకు కూడా. క్వాంటిటీ కూడా అట్లాగే ఎక్కువే ఇచ్చారు. కాస్ట్ కూడా తక్కువేనండి, రీజనబుల్గానే అనిపించింది. పర్లేదు, ఎప్పుడైనా తినొచ్చు అనిపించింది. టేస్ట్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ ఇచ్చారు. మాకే ఎక్కువైపోయింది ముగ్గురికి. అసలు 2 పార్సిల్స్ ఓపెన్ చేస్తే మేము ముగ్గురం తినలేకపోయాము. ఇంకా పెట్టుకునింది మళ్ళీ పార్సిల్ కట్టలేం కదా, ఎక్కువైంది వరకు తినేసి పడేసాం కొరవైతే. ఒక పార్సిల్ అయితే అసలు ఓపెన్ కూడా చేయలేదు, దాన్ని అలాగే ఇంటికి తీసుకొచ్చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుండింది. మనం మామూలుగా డాబాలో రెస్టారెంట్స్లో తింటుంటాం కదా, సేమ్ టేస్టే.
ఇలాగా ఉంటాయి కదా అక్కడ సైడు ఆటోలు పెట్టి అమ్ముతుంటారు కదా, ట్రాలీ ఆటోస్లో అట్లాగా అక్కడ తీసుకొచ్చారంట. చాలా బాగా అనిపించింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాక మార్కెట్ రూట్ అయితే వచ్చాము. సరే పండ్లు కూరగాయలు ఏమైనా తీసుకుందామని చెప్పేసి పార్కింగ్ కోసం చూస్తున్నాము బండి పెట్టడానికి. పెద్దగా పార్కింగ్ ఏం లేదు అక్కడ, ఎక్కడో దూరంగా పెట్టి అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చాము. ఇంక ఇక్కడైతే పండ్లు కూరగాయలు అన్నీ బయటే పెట్టున్నారు. ఇంకా మనకు కావాల్సినవన్నీ తీసుకొని బయలుదేరదామని అయితే అనుకున్నాము. షాపింగ్ అంటే మా వదినతో మామూలుగా ఉండదండి, బాగా బార్గింగ్ చేస్తుంది. నాకైతే అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఆవిడ బార్గింగ్ చేసేటప్పుడు వాళ్ళు అలాగే చూస్తుంటారు, అలా మరి అంత అడగొద్దు అని చెప్తాను నేను. ఇంకా అక్కడి నుంచి రోడ్ సైడ్ అయితే బండ్లు దగ్గరికి బొమ్మలు పెట్టి అమ్ముతుంటారు కదా, చిన్న చిన్న బొమ్మలు పిల్లలు ఆడుకునేవి. అవైతే మా వదిన వాళ్ళ మనవడి కోసం తీసుకుంటాననింది. ఇంకా అక్కడ ఒక కార్ సెలెక్ట్ చేస్తుంది. బార్గింగ్ అయితే అసలు పిచ్చి నవ్వు వచ్చిద్ది నాకు మా వదిన చేసే బార్గింగ్ అయితే. అయినా కానీ వాళ్ళు అలాగే ఇచ్చారు, చెప్పడం చాలా కాస్ట్ చెప్పారు. లాస్ట్కి తను అడిగిన రేటుకే ఇచ్చేసింది ఆవిడ. ఇంకా తీసుకొని ఇంకా ఆమెకి డబ్బులు అవి ఇచ్చి ఇంకా అక్కడి నుంచి బయలుదేరుతున్నాము. మధ్యాహ్నానికి ఇవాళ నెల్లూరు వచ్చినప్పుడల్లా సాయంత్రం అయిపోతుంది పని అయ్యేసరికి. ఈరోజు మాత్రం మధ్యాహ్నానికే పని అయిపోయింది. ఇంకా రిటర్న్ అయిపోదాము, మళ్ళీ వర్షం పడినా చేసినా ఇబ్బంది పడతామనేసి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా దారిలో మొక్కజొన్న పొత్తులు అమ్ముతున్నారండి హైవే సైడు. ఈ పెద్ద ఆయన దగ్గర ఆగాము. నాకు చాలా ఇష్టం అండి ఇట్లా కాల్చినవి కానీ స్వీట్ కార్న్ రెండు ఇష్టమే. ఇట్లా దారిలో ఆపినప్పుడు తీసుకుంటాము, బాగుంటుంది.
కాలుతుంది.
ఇంకా అట్లాగే 3 ఇచ్చారండి 50 రూపీస్కి. ఇంకా కొంచెం చల్లారిపోయినాయి కదా, మళ్ళీ వేడి చేస్తున్నారు పెద్ద ఆయన. ఇంకా వేడి చేసేదాకా మనం వెయిట్ చేయాలి తప్పదు.
వర్షం వస్తే ఎట్ చేస్తారు? వర్షం పడితే ఎట్ చేస్తారు? అక్కడికి వెళ్తారు.
వీళ్ళకైతే వర్షం పడితేనే సీజన్ అంటండి, వర్షం పడితేనే బాగా జరుగుతుందంట, అదే చెప్తుంది ఆవిడ. ఇంకా అక్కడి నుంచి అయితే తీసేసుకొని ఆవిడకి డబ్బులు అవి ఇచ్చేసి అక్కడి నుంచి అయితే బయలుదేరేస్తాము.
50 కదా, చేంజ్ ఎతికితే కనిపించలేదు. ఇంకా అందుకని ఆవిడ నా దగ్గర ఉందిలేమ్మా నేను మార్చిస్తాను అనేసరికి 100 ఇస్తున్నాను. ఇంకా అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత దారిలో మళ్ళీ ఒక మీటింగ్ ఉందండి మనకి. అవి చేపలు తీసుకుందామని అనుకున్నాము. మనం రెగ్యులర్గా తీసుకుంటాం కదా, అక్కడైతే ఆపమని చెప్తున్నాము. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరాలి. ఇప్పటికే చల్లగా గాలి వీస్తుంది, మరి వర్షం ఏమన్నా స్టార్ట్ అవుతుందేమో అన్నట్టుగా ఉంది వాతావరణం అయితే, చూడాలి. ఇంక ఇక్కడ కంకి తీసుకున్న తర్వాత కంకి చూసారా ఎలా ఉందో.
ఏయ్ మళ్ళీ
ఊరికి వచ్చిన దాకా తింటానండి కంకిని నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒలుచుకుంటూ ఒలుచుకుంటూ. టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. మధ్యలో ఇంకా ఆగాం కదా, ఇక్కడ రెగ్యులర్గా మనం చేపలన్నీ తీసుకునేది ఇక్కడేనండి. నీట్గా క్లీన్ చేస్తారు, బాగా మంచిగా కడిగిస్తారు. కాస్ట్ అది కూడా పర్లేదు, రీజనబుల్గానే ఉంటుంది. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ వీళ్ళు. మనం రెగ్యులర్గా ఇక్కడే తీసుకుంటాము. అందుకని మనకి వెళ్ళిన వెంటనే ఎంతమంది ఉన్నా ఫస్ట్ తూకమది వేసి క్లీన్ చేసి ఇచ్చేస్తారు. మనం తీసుకోసాగిన తర్వాత నుంచి ఇక్కడే తీసుకుంటున్నామండి, ఇంకా పెద్దగా ఎక్కడా తీసుకునింది లేదు. అందుకని వీళ్ళకి బాగా మనం రెగ్యులర్గా అన్నట్టుగా అయిపోయాము. మనల్ని చూసిన వెంటనే కూడా కట్ చేసి ఇస్తారు. ఇంకా వర్షం స్టార్ట్ అయిందండి, దారిలో మామూలుగా లేదు. అసలు ఆ సౌండ్ చూడండి ఎలా ఉందో, ఒక్కసారి వినండి, వాయిస్ కట్ చేస్తున్నా. ఎంత పెద్ద వర్షమోనండి, అసలు రోడ్డు కూడా కనిపించలేదు. వెహికల్ కూడా అసలు ఆ స్పీడ్కి, వర్షం స్పీడ్కి అయితే ముందుకు వెళ్ళలేకపోతుంది. ఇంకా ఎక్కడైనా ఆగడం ఎందుకులే అనేసి స్లోగా అలాగే మేమైతే వచ్చాము. మీకు ఇక్కడ స్పీడ్గా కనిపిస్తుంది కదా, అది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను నేను అంతే. మేము రావడం అయితే చాలా స్లోగా వచ్చాము. హైవే ఎక్కిన తర్వాత అయితే అసలు ఎదురుగా వచ్చే వెహికల్స్ కూడా కనిపించలేదు. లైట్స్ అవి ఆన్ చేసుకుని అయితే కొంత దూరం రావాల్సి వచ్చింది. వాసిల్లి దాటుతాం కదా, వాసిల్లి దాటిన దగ్గర నుంచి కరటంపాడు వరకు చాలా పెద్ద వర్షం పడింది. మనకి లేదండి, మనం దగ్గర దగ్గర కరటంపాడు వచ్చేసరికి అసలు వర్షమే లేదు. మేమనుకున్నాము ఊరి దగ్గర కూడా వర్షం పడుతుందేమో అని, కొంచెమే పడింది. తర్వాత ఇంక వర్షం ఏమీ లేదు. ఇంకా అక్కడి నుంచి తీసుకున్న కంకిని ఇంకా కంటిన్యూ చేస్తున్నాను నేను. ఇంకా మనకైతే వర్షం ఏం లేదు కాబట్టి నైట్ ఇంటికి వచ్చేసాక వదిన వాళ్ళని అక్కడ వదిలేసి మేమైతే ఇంటికి వచ్చేద్దాం అనుకున్నాము.
చూపిస్తాను. అసలు ఏదో మాయ చేసినట్టుగా పడింది వర్షం. అక్కడి నుంచి అక్కడి వరకే, ఇంక మళ్ళీ ఇక్కడ వర్షం లేదు. కాకపోతే క్లౌడీగా ఉందంతే. ఇంక మనం ఇంటికి వచ్చేసాక తెచ్చుకున్న చేపలు అవి క్లీన్ చేసుకొని కూర అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. అందుకోసంగా అన్నీ ప్రిపేర్ అయితే చేసి పెట్టుకున్నాను. చేపల్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని, వాళ్ళు ఆల్రెడీ క్లీన్ చేసి ఇచ్చారు కాబట్టి ఇంకొక 2 టైమ్స్ అయితే క్లీన్ చేశాను, నిమ్మకాయ ఉప్పు అది వేసి. అలాగే కుండలో చేద్దాం అనుకుంటున్నాను, కొంచెం డిఫరెంట్గా చూపిద్దాం అనుకుంటున్నాను మీకు అంతే. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, కర్రీ అనేది చాలా బాగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగా అనిపిస్తుంది. నేను చేసే కర్రీస్లో డిఫరెంట్గా ట్రై చేసి మీకు చూపిస్తున్నానని అయితే నేను అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో ఏమైనా చెప్పాలి అనుకుంటే వీడియో గురించి నాకు కామెంట్ చేయండి. నేనైతే కర్రీని స్టార్ట్ చేస్తున్నా. ఇది నైట్ చేస్తున్నాను కాబట్టి నాకు నెక్స్ట్ డే కూడా ఉంటుంది. రేపు కూడా కర్రీ చేసే పని ఉండదు, రైస్ ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకెంత అలసిపోయి వచ్చినా మళ్ళీ ఇవి రేపు పొద్దున్న చేయడం కన్నా ఇప్పుడు చేస్తే తెల్లవారికి చేపల కూర అనేది టేస్ట్ బాగుంటుందనేసి ఇంకా వచ్చిన తర్వాత పనులన్నీ కంప్లీట్ చేసుకొని కూర అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పుడు దీంట్లో కూర ఏ విధంగా చేస్తున్నానంటే, ఫస్ట్ పోపు పెట్టాను కదా, దాంట్లోకి చిక్కంగా కలిపి పెట్టుకున్న చింతపండు పులుసుని అయితే పోస్తాను. చింతపండు పులుసుని పోసిన తర్వాత ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసి కొంచెం వాటర్ వేసుకొని అవి తెరిలిన తర్వాత టేస్ట్ అనేది చెక్ చేసుకొని అప్పుడు చేప ముక్కలు వేస్తాను. కొంచెం డిఫరెంట్గా అంతే, ఇంకేం లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది కర్రీ అనేది. ఎప్పుడూ రెగ్యులర్గానే కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్గా కూడా చేసుకోవాలి కదా, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. మనకు కూడా వంట చేయాలి అనే ఇంట్రెస్ట్ ఇంకొంచెం పెరుగుతుంది. ఇంక ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత చింతపండు పులుసుని అయితే వేసేస్తాను. అప్పటికే నైట్ అయిపోయింది, ఇంకా రైస్ పెడదాంలే అని అనుకుంటున్నా. ఇంక ఈ కర్రీ అయిపోతే రైస్ పెట్టేయడమే. బాగా స్వెట్టింగ్ వస్తుంది, అసలు మనకు కూడా వర్షం పడుతుందేమో అన్నట్టుగా అనిపిస్తుంది. మరి చూడాలి నైట్కి అట్లాగే వర్షం పడేటట్టే ఉంది. బాగా ఉక్కపోతగా అనిపిస్తుంది నైట్ అయినా. ఈ కలిపి పెట్టుకున్న చింతపండు గుజ్జుని దీంట్లో వేసేస్తున్నానండి. కొంచెం జాగ్రత్తగా, అంటే తిరుగుమాతలో వేసేది కదా, చేతుల మీద అది చిట్లేకుండా జాగ్రత్తగా వేసుకోండి.
ఇంక ఇదే విధంగా ప్రాసెస్ అయితే నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది కర్రీ. అంటే నేను ఇప్పుడు దగ్గరగా చూపించడానికి నాకు వీడియో తీసేవాళ్ళు లేరు కాబట్టి నేను ట్రైపాడ్కి పెట్టి తీస్తున్నాను, అందుకే మీకు దగ్గరగా చూపించలేకపోతున్నాను. చూపిస్తాను ఇంకొకసారి, ఇది వేసేసి అన్నీ వేసిన తర్వాత దగ్గరగా చూపిస్తానండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు పులుసు అనేది చిక్కగానే ఉంది కదా, దీంట్లోకి మనం వాటర్ వేసుకుందాము, లేదంటే చాలా పుల్లగా అనిపిస్తుంది. మనం అంటే గ్రేవీగా ఉంది కాబట్టి మనం కొంచెం వాటర్ వేసుకోవచ్చు, పులుసుగా కావాలి కదా మనకి, అందుకని వాటర్ అయితే వేస్తున్నా. వాటర్ వేసిన తర్వాత కూడా ఇంకొకసారి చెక్ చేసుకుని ఉప్పు అది తగ్గినట్టు ఏమన్నా అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు. ఇంకా అక్కడి నుంచి ఇది కొంచెం తెరలాలండి. కొంచెం తెరిలితే మనకు కూడా టేస్ట్ అనేది తెలుస్తుంది, అంతే ఇంకేం లేదు. కొంచెం సేపు ఒక్క నిమిషం మూత పెడదాము. ఒక్క నిమిషం అలా మూత పెట్టేసి అవి ఒక పొంగు వచ్చిన తర్వాత అయితే టేస్ట్ చూసుకొని చేప ముక్కలు అనేది వేసేసుకుందాము. చాలా ఈజీగా సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. రెగ్యులర్గా నేను చేసేదే, కాకపోతే కొంచెం డిఫరెంట్గా చూపిస్తున్నా. ఇప్పుడు కారం అనేది వేస్తున్నాను, మన టేస్ట్కి తగినట్లుగా అని చెప్పాను కదా, కొంచెం తక్కువ అనిపించింది నాకు, అందుకని ఇంకొంచెం వేసాను. ఇంక ఇప్పుడు ఇందులో చేప ముక్కలు అనేటివి వేసేస్తున్నానండి. బాగా బాయిల్ అవుతుంది కదా, ఇందులో వేసేస్తున్నాను అన్నీ. ఇంక ఇట్లాగ అన్నీ వేసేసిన తర్వాత మనం ఒక్క 10 నిమిషాలు హైలో ఉడికించుకొని తర్వాత ఒక 15 నిమిషాలు స్విమ్లో ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, ఒక చిన్న టమాటా అయితే కట్ చేశాను. ఆ టమాటా ముక్కల్ని పైనుంచి వేసేస్తున్నా. ఇది ఉడికింది లేనిది మనకి తెలియాలంటే ఇది వరకు కూడా చెప్పాను కదా నేను, మనకి ఎర్రగడ్డ ముక్క ఉడికింది లేనిది అనేది మనం టెస్ట్ చేస్తే చేప ముక్క ఉడికింది లేనిది తెలిసిపోతుందంట. చిన్న టిప్ మాత్రమే. నేను ఈ విధంగా ఏ కర్రీ చేస్తున్నా నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్ని అయితే మీకు షేర్ చేస్తాను.
ఇదిగోండి, అన్నీ ఇట్లా వేసేసిన తర్వాత కొంచెం ఫ్లేవర్ కోసం కరివేపాకు వేద్దాము. ఆ తర్వాత దీన్ని బాగా మరగనిచ్చుకుందాము. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు హైలో ఉడికించుకున్నామంటే తర్వాత ఇంకొక 15 నిమిషాలు సిమ్లో. చూసారా, అప్పటికే కర్రీ అనేది ఎంత చిక్కగా అయిపోయి ఆయిల్ పైకి వచ్చేసిందో. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ అనేది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ని, రెసిపీస్ని మీకు నేను షేర్ చేస్తాను. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఈ స్టైల్లో ఒక్కసారి కర్రీ అనేది ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను మీకు ఎర్రగడ్డ కూడా తీసి చూపిస్తాను. అది ఎంత ట్రాన్స్పరెంట్గా అయిపోతే కర్రీ రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ స్టేజ్లో మామిడికాయ ఉంటే వేసేసుకుంటాం అంతే. ఇంకా నేనైతే ఆఫ్ చేసేస్తున్నా స్టవ్. ఆ హీట్కి అది సరిపోతుంది. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.